కేకే సర్వీస్ నుంచి కేకే ఏం చెప్తాడు అదే ఫైనల్ అవుద్ది, అదే గెలుస్తుంది, అదే నియోజకవర్గంలో ఎటువంటి మార్పులు లేకుండా రేపు రిజల్ట్ తర్వాత కూడా అలాగే ఉంటుందని వేచి చూస్తున్నటువంటి అశేష ప్రజానికానికి ధన్యవాదాలు. ఫాలో అవుతున్నందుకు thank you అండి. ఇప్పుడు కేకే సర్వీస్ నుంచి మనం తీసుకుంటున్నటువంటి మరో జిల్లా ప్రకాశం. ప్రకాశంలో మొట్టమొదటిగా మనం తీసుకుంటున్నటువంటి నియోజకవర్గం పరుచూరు. పరుచూరులో ఏలూరి సాంబశివరావు గారు కూటమి అభ్యర్థిగా ఇక్కడ కంటెస్ట్ చేస్తుంటే వైఎస్ఆర్సీపీ నుంచి యాదం బాలాజీ గారు ఇక్కడి నుంచి కంటెస్ట్ చేస్తున్నారండి. కానీ కష్టంగా ఉంటుందా, పోటాపోటీగా ఉంటుందా, వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలిచేదానికి ఆస్కారం ఉంటుందా, ఇలా రకరకాల ప్రశ్నలతో పరుచూరు ముందుకెళ్ళింది. కానీ కేకే సర్వీస్ ఫైనల్గా చెప్పే మాట, ఆఖరి మాట, ఖచ్చితంగా ఇక్కడ కూటమి అభ్యర్థి అయినటువంటి ఏలూరి సాంబశివరావు గారు ఖచ్చితంగా మంచి మెజారిటీతో పరుచూరు నియోజకవర్గాన్ని కైవసం చేసుకునేదానికి 100కి 100% ఆస్కారం ఉంది. ఇక కేకే నుంచి వచ్చే ఆఖరి మాట. ఇకపోతే ప్రకాశం జిల్లాలో మరో నియోజకవర్గం తీసుకుందాం, అద్దంకి. అద్దంకిలో గొట్టిపాటి రవి గారు కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి చిన్నా గారు అంటే పి చిన్న హనిమిరెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా అద్దంకి మటుకు ఎస్ your right, కూటమి కంటెస్ట్ క్యాండిడేట్ గొట్టిపాటి రవికుమార్ గారు కైవసం చేసుకునే దానికి 100కి 100% ఆస్కారం ఉంది. గొట్టిపాటి రవికుమార్ కూటమి జెండా ఇక్కడ ఎగరేస్తారని కేకే సర్వీస్ దృఢంగా నమ్ముతూ కేకే అద్దంకి నుంచి గొట్టిపాటి రవికుమార్ గారు గెలుస్తారని ఖచ్చితంగా చెప్పగలుగుతుంది. అలాగే ప్రకాశం నుంచి మనం తీసుకుంటున్నటువంటి మరో నియోజకవర్గం చీరాల. ఇక్కడ చీరాల చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ అండి. ఎందుకంటే కూటమి అభ్యర్థిగా ఎంఎం కొండయ్య యాదవ్ గారు కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా కరణం వెంకటేష్ గారు కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే కాంగ్రెస్ నుంచి ఆమంచి కృష్ణమోహన్ గారు కంటెస్ట్ చేస్తున్నారు. ఇండివిజువల్గా తనకంటూ ఓట్ బ్యాంకింగ్ ఉంది. సో ఆయన ఎవరి ఓట్ బ్యాంకింగ్ తీస్తారు? కూటమి ఓట్ బ్యాంకింగ్ తీసుకుని వైఎస్ఆర్సీపీని గెలిపిస్తారా, లేదా వైఎస్ఆర్సీపీ ఓట్ బ్యాంకింగ్ ఎక్కువ తీసుకొని కూటమిని గెలిపిస్తారా, లేదా ఇద్దరి ఓట్ బ్యాంకింగ్ కొంచెం ఆయన చేజిక్కించుకొని ఆమంచి కృష్ణమోహన్ గారు గెలుపొందుతారా అనేది మనం ఎటు చెప్పలేని విషయం అండి. సో ఈ చీరాల మటుకు కేకే సర్వీస్ ఎటు తేల్చలేకపోతుంది. దీని మటుకు ప్రస్తుతానికి టఫ్ ఫైట్లోనే ఉంచేస్తున్నాం. సో ప్రకాశం జిల్లాలో మనం తీసుకుంటున్నటువంటి మరో నియోజకవర్గం సంతనూతలపాడు. ఇది ఎస్సీ నియోజకవర్గం అండి. దీంట్లో కూటమి అభ్యర్థిగా బొమ్మాజీ విజయ్ కుమార్ గారు కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి మెరుగు నాగార్జున గారు కంటెస్ట్ చేస్తున్నారు. కానీ ఎలా ఉంటుంది, మెరుగు నాగార్జున గారు గెలుస్తారా లేదా బొమ్మాజీ విజయ్ కుమార్ గారు గెలుస్తారా? కూటమి అభ్యర్థికి బలం ఉంటుందా, వైఎస్ఆర్సీపీకి బలం ఉంటుందా? సహజంగా అయితే ఇది వైఎస్ఆర్సీపీకి ఎక్కువ బలం ఉన్న నియోజకవర్గం. కానీ ఈరోజు ఈ క్షణం ఉన్న పరిస్థితుల్లో ఖచ్చితంగా కేకే క్లారిటీగా చెప్పగలడు. ఇది ప్రకాశం జిల్లాలో సంతనూతలపాడు ఎస్సీ నియోజకవర్గం టఫ్ ఫైట్గా ఉందండి. ఈరోజు ఈ క్షణానికి ఎవరు గెలుస్తారనేది ఖచ్చితంగా చెప్పలేము. కేవలం ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎలక్షన్ కమిషన్ ప్రకటించే రిజల్ట్స్ని బట్టి ఆధారపడుతుంది. కానీ ఎందుకంటే ఎవరు గెలిచినా 2000, 3000, 4000, 5000 ఓట్ల లోపలే అటు ఇటుగా ఫ్యాక్టర్స్ ఉంటాయి. ప్రస్తుతానికైతే ఇది టఫ్ ఫైట్గానే ఉంటుంది.
ఇకపోతే ప్రకాశం జిల్లాలో మరో నియోజకవర్గం ఎర్రగొండపాలెం ఎస్సీ నియోజకవర్గం అండి ఇది. ఇక్కడ కూటమి అభ్యర్థిగా గూడూరి ఎరిక్సన్ బాబు కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి తాడిపత్రి చంద్రశేఖర్ గారు కంటెస్ట్ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ నుంచి. ఇది ఎలా ఉంటుందో మరి చూద్దాం. కేకే సర్వేస్ నుంచి ఖచ్చితంగా చెప్పేటి ఏమిటంటే, కేకే సర్వేస్ నుంచి ఖచ్చితంగా చెప్పేది ఎర్రగొండపాలెం ఎస్సీ నియోజకవర్గం ఖచ్చితంగా ఇక్కడ వైఎస్ఆర్సీపీ మంచి మెజారిటీతో కాకపోయినా కొద్దో గొప్ప మెజారిటీతో 5,000 అటు ఇటుగా గెలుచుకునే దానికి ఆస్కారం ఉంది. ఇక్కడ తాడిపత్రి చంద్రశేఖర్ గారు వైఎస్ఆర్సీపీ నుంచి ఖచ్చితంగా గెలుచుకుంటారు. ఎర్రగొండపాలెం కైవసం చేసుకునే దానికి 100కి 100% ఆస్కారం ఉంది. ఇది కేకే ఫైనల్ వాటా, ఆఖరి మాట. ఇకపోతే ప్రకాశం జిల్లాలో మరో నియోజకవర్గం దర్శి. దర్శి ఇక్కడ కూటమి అభ్యర్థిగా గొట్టిపాటి శ్రీలక్ష్మి గారు కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే శివప్రసాద్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ తరఫున కంటెస్ట్ చేస్తున్నారు. ఫ్యాక్టర్స్ టఫ్ ఫైట్గా ఉన్నప్పటికీ, చాలా ఫ్యాక్టర్స్ పాజిటివ్గా నెగిటివ్గా రకరకాల ఫ్యాక్టర్స్ కాంబినేషన్లో ఉన్నప్పటికీ కూడా ఆఖరికి కేకే సర్వేస్ నుంచి కేకే వచ్చే మాట శివప్రసాద్ రెడ్డి గారు ఇక్కడి నుంచి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ తరఫున దర్శి నియోజకవర్గం కైవసం చేసుకునే దానికి 100కి 100% ఆస్కారం ఉంది. ఇకపోతే ప్రకాశం జిల్లాలో ప్రధానమైన నియోజకవర్గం ఒంగోలు నియోజకవర్గం తీసుకుందాం. హెడ్ క్వార్టర్స్ ఒంగోలులో దామచర్ల జనార్దన్ గారు కూటమి వైపు నుంచి కంటెస్ట్ చేస్తుంటే, 25 ఏళ్ల అనుభవంతో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. పోటాపోటీగా ఉంది. ఎప్పుడు ఆ నియోజకవర్గం పోటాపోటీగా ఉంటుంది. కొద్దో గొప్ప మెజారిటీతో బయటపడుతుంటారు. లాస్ట్ టైం కంటిన్యూస్గా మనకు లాస్ట్ 2019 ఎలక్షన్స్లో బాలినేని శ్రీనివాస్ గారు గెలిస్తే ఇప్పుడు ఫ్యాక్టర్స్ ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఎండలు మండిపోతున్నాయి, ఒంగోలులో కూడా పోటీ మండిపోతుంది. అలాగే కూటమి అభ్యర్థి దామచర్ల జనార్దన్ గారు 100% అక్కడ మంచి మెజారిటీతో 10,000 పైన మెజారిటీతో గెలుచుకునే దానికి 100% ఆస్కారం ఉందని కేకే సర్వేస్ ఘంటాపదంగా చెబుతున్నటువంటి మాట. ఒక్కసారి మాట ముందుకు పోతే వెనక్కి తీసుకునేది లేదు. ఒంగోలు నియోజకవర్గం ఖచ్చితంగా కూటమి కైవసం చేసుకునే దానికి 100% అవకాశం ఉంది. ఇకపోతే ప్రకాశం జిల్లాలో మనం తీసుకునే మరో నియోజకవర్గం కొండేపి. కొండేపి ఇది ఎస్సీ నియోజకవర్గం అండి. ఇక్కడ డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి గారు కూటమి అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తుంటే, అలాగే ఆదిమూలపు సురేష్ గారు ఇక్కడ కూటమి వైఎస్ఆర్సీపీ తరపున కంటెస్ట్ చేస్తున్నారు. సో కూటమి అభ్యర్థి గెలుస్తారా లేదా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలుస్తారా? ఆల్రెడీ ఎస్సీ నియోజకవర్గం కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి బలం ఉంటుంది. కొండేపి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని అనుకుంటారండి ఎక్కువ మంది. సో ఆబ్వియస్గా సహజం, కానీ అది తప్పు. 100% ఇక్కడ కూటమి అభ్యర్థి గెలిచేదానికి కొండేపి నియోజకవర్గం డోలా శ్రీబాల గారు గెలిచేదానికి 100% అవకాశం ఉంది. ఇది కేకే సర్వేస్ నుంచి వచ్చే ఆఖరి మాట. ఎస్సీ నియోజకవర్గం అయినా, ఎస్టీ నియోజకవర్గం అయినా, ఓసీ నియోజకవర్గం అయినా, బీసీ నియోజకవర్గం అయినా, ఏ నియోజకవర్గం అయినా కేకే సర్వేస్ చెప్పిన కేకే మాట ఒక్కసారి ముందుకెళ్తే వెనక్కి వెళ్ళేది ఉండదు. ఇక్కడ ఖచ్చితంగా కూటమి అభ్యర్థి గెలిచేదానికి 100% ఆస్కారం ఉంది. ఇకపోతే మనం తీసుకునే ప్రకాశం జిల్లాలో మరో నియోజకవర్గం మార్కాపురం.
కందుల నారాయణ రెడ్డి గారు ఇక్కడ కూటమి అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తుంటే అన్నా రాంబాబు గారు ఇక్కడ వైఎస్ఆర్సీపీగా కంటెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఖచ్చితంగా కేకే సర్వేస్ కేకే నుంచి వచ్చే మాట ఏంటంటే మార్కాపురం మారబోతున్నాయి, మారిన రాజకీయాలతో పాటు అక్కడ అభ్యర్థులు కూడా మారిపోతున్నారు. కందుల నారాయణ రెడ్డి గారు మార్కాపురం కైవసం చేసుకునే దానికి 100కి 100% ఆస్కారం ఉంది. అక్కడ కూటమి జెండా ఖచ్చితంగా ఎగరబోతుందని ఘంటాపదంగా చెప్పగలడు కేకే. ఇకపోతే ప్రకాశం జిల్లాలో మనం తీసుకునే మరో నియోజకవర్గం గిద్దలూరు. గిద్దలూరులో ఎం అశోక్ రెడ్డి గారు కూటమి తరపున కంటెస్ట్ చేస్తుంటే కుండూరు నాగార్జున రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ తరపున కంటెస్ట్ చేస్తున్నారు. ఆబ్వియస్గా సామాజిక పరంగా చూస్తే ఓవరాల్గా అది వైఎస్ఆర్సీపీకి ఎక్కువ ఫేవర్గా ఉన్న నియోజకవర్గం. మరి వైఎస్ఆర్సీపీ గెలుస్తుందా లేదా కూటమికి వస్తున్నటువంటి పాజిటివ్ ఫ్యాక్టర్స్ వల్ల కూటమి చేజెక్కించుకుంటుందా? కాదు, ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అక్కడ గెలిచేదానికి 100% ఆస్కారం ఉంది. గిద్దలూరు నియోజకవర్గం మరోసారి ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడుతూ ఎగరేసేదానికి 100% ఆస్కారం ఉంది. ఇది కేకే సర్వేస్ నుంచి కేకే నుంచి వస్తున్న మాట, ఇది ఫైనల్. అలాగే ప్రకాశం జిల్లాలో మరో నియోజకవర్గం తీసుకుందాం, దాని పేరు కనిగిరి. కనిగిరిలో కూటమి తరపున ముగ్గు ఉగ్ర నరసింహారెడ్డి గారు కంటెస్ట్ చేస్తుంటే కూటమి తరపున, అలాగే వైఎస్ఆర్సీపీ తరపున నారాయణ యాదవ్ గారు కంటెస్ట్ చేస్తున్నారు. మరి యాదవ్ గారికి రెడ్డి గారికి మధ్య బలంగా పోటీ జరుగుతుంది. ఎవరు గెలుస్తారనేది కష్టం చెప్పడం అనేది అన్న ఆప్షనే లేదండి. కనిగిరిలో ఖచ్చితంగా కూటమి అభ్యర్థి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు గెలిచేదానికి 100కి 100% అవకాశం ఉంది, ఆస్కారం ఉంది. అదే నిజమవుద్ది. కేకే సర్వేస్ నుంచి కేకే నుంచి వచ్చేది ఆఖరి మాట. మరో నియోజకవర్గం తీసుకుందాం, ప్రకాశంలో కందుకూరు. కందుకూరులో నాగేశ్వరరావు గారు కూటమి తరపు నుంచి కంటెస్ట్ చేస్తుంటే మధుసూదన్ యాదవ్ గారు వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. బొర్రా మధుసూదన్ యాదవ్ గారు గెలుస్తారా వైఎస్ఆర్సీపీ నుంచి, లేదా ఇంటూరి నాగేశ్వరరావు గారు గెలుస్తారా కూటమి నుంచి? ఇది తేల్చాలంటే ఒక్కటే ఒక్క మాట, కూటమి ఇక్కడ ఖచ్చితంగా గెలుస్తుంది. కందుకూరులో కూటమి జెండా ఎగరేయడానికి సిద్ధంగా ఉంది. కందుకూరు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీని ఓడించి కూటమి గెలిచేదానికి 100కి 100 పాళ్ళు అవకాశం ఉంది. ఇది ఫైనల్. సో ఇదండి ఓవరాల్గా ప్రకాశం జిల్లా ముఖ చిత్రం. ఇప్పటి వరకు ప్రకాశం నుంచి మొదలైతే అంటే రాయలసీమ ఎండయ్యే వరకు, అనంతపురం వరకు ఎవరు గెలుచుకుంటారో అంటే తెలిస్తే ఆబ్వియస్గా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా అది వైఎస్ఆర్సీపీకి ఫేవర్గా ఉంటుందని. కానీ మారిన ముఖ చిత్రంతో ప్రకాశం జిల్లాతోనే అది మొదలవుతుంది. ఎక్కడికి ఎండ్ అవుతుందో చూద్దాం. ఓవరాల్గా ఉన్నట్టు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో 12 నియోజకవర్గాలు, 7 నియోజకవర్గాలు ఖచ్చితంగా కూటమి గెలుచుకునేదానికి 100కి 100 పాళ్ళు అవకాశం ఉంది. ఇది పక్కా. కేవలం 3 నియోజకవర్గాలు మాత్రమే కాన్ఫిడెంట్గా ఇక్కడ గెలవగలదు వైఎస్ఆర్సీపీ అని చెప్పగలిగిన నియోజకవర్గాలు మనకు వైఎస్ఆర్సీపీ తరఫున కేవలం 3 ఉంటే, కేవలం 2 నియోజకవర్గాలు మాత్రమే నువ్వా నేను అనుకున్నటువంటి నియోజకవర్గాలు కేవలం మొత్తం ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కేవలం 2 నియోజకవర్గాలు మాత్రమే ఉన్నాయి. ఓవరాల్గా 12 నియోజకవర్గాల్లో ఖచ్చితంగా 7 నియోజకవర్గాలు కూటమి గెలుచుకునేదానికి ఆస్కారం ఉంటే 3 నియోజకవర్గాలు మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది. కేవలం 2 నియోజకవర్గాలు మాత్రమే నువ్వా నేను అనుకున్నంత ఖచ్చితంగా పోటీ ఉంది. కేకే సర్వేస్ చెప్పే ఫైనల్ మాట. ఒక్కసారి కేకే నోట బయట మాట వస్తే అది వెనక్కి తీసుకునే ఆస్కారం లేదు. ఇది ప్రకాశం జిల్లా ఫైనల్ రిపోర్ట్.